చాలా రోజుల తర్వాత టెంపరేచర్స్ కొంచెం అనుకూలంగా మారాయన్నమాట. ఇలా ఇవి అనుకూలంగా ఉన్న రోజే మన పనులన్నీ ఆల్మోస్ట్ చేసేసుకోవాలి. సో బయట నుంచి ఏదైనా తెచ్చుకునేది ఉందా అని ఆలోచిస్తుంటే సడన్గా ఇంట్లో అయిపోయిన గోధుమ పిండి గుర్తొచ్చింది.
అదలా గుర్తుకు రావడంతోనే నేను షాప్‌లో ఇలా వాలిపోయాను. ఇక్కడ
కలర్ఫుల్ కవర్లలో ఉన్న ప్యాకెట్లన్నీ కూడా ఇక్కడ దొరికే డిఫరెంట్ ఫ్లోర్స్.
ఇక్కడ దొరికే ఫ్లోర్స్ కి నెంబర్స్ ఉంటాయి. నెంబర్స్ వైజ్ గా తీసుకోవాలి. పేరు ఒకటే ఉంటది కానీ నెంబర్స్ చేంజ్ అవుతాయి. వైజ్ మేల్ థౌసండ్ ఫిఫ్టీ నెంబర్ ఉంటే ప్యూర్ గోధుమ పిండి, చాలా బాగుంటాయి చపాతీలు చేస్తే. మళ్ళీ ఈ ఫైవ్ ఫిఫ్టీ నెంబర్ ఉన్న తీసుకుంటే మాత్రం మైదా పిండి మిక్స్డ్ లాగా వస్తది. ఇదైతే four not five number pure మైదా పిండి.
ఇవన్నీ దీంట్లో దొరికే రకాలైతే
టింకల్ మేల్ అని ఇంకొక ఫ్లోర్స్ ఉంటాయి. వీటిలో మళ్ళీ నెంబర్స్ ఉంటాయి. థౌసండ్ ఫిఫ్టీ ఏమో బ్రెడ్స్ ప్రిపేర్ చేసుకోవడానికి.
దీంట్లో హై న్యూట్రియంట్స్ ఉంటాయంట. అలా దీంట్లోనే బయో సిక్స్ థర్టీ అని నెంబర్ వేసి ఒకటి ఉంటది. అదైతే దేనికి వాడతారో అసలు ఇన్ని నెంబర్స్ ఏంటో వీళ్ళకి.
తెలీదు మరి.
నేనైతే వచ్చిన కొత్తలో ఏదైనా అయిపోతే దాని ఫోటో తీసుకొని వచ్చేదాన్ని. మళ్ళీ నెంబర్ ఒకదాని బదులు ఇంకోటి తీసుకెళ్తానేమోనని. దానికైతే తెచ్చుకున్న గోధుమ పిండితో ఆలు పరాటా చేసుకొని తినేసాను.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.